హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వచ్చేసి నేను సొరకాయ పకోడీ చేస్తున్నా. ఇప్పుడు నేను ఏమేమి పెట్టుకున్నాను ఇంగ్రీడియంట్స్ అనేది చూపిస్తాను మీకు. ఇక్కడ దూరంగా ఉంది వీడియో, నేనే తీసుకుంటున్నాను వీడియో. చూడండి, ఇక్కడ మీకు కనిపిస్తుందా? చాలా లాంగ్ ఉన్నట్టుంది. నేను చూపిస్తూ ఉంటాను ఎలా చూ చేస్తాననేది, అంటే నా స్టైల్లో. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో సొరకాయ తురిమి పెట్టుకున్న, ఉల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర, కొంచెం కార్న్ఫ్లోర్ పిండి, కొంచెం మైదా పిండి, శనగపిండి అన్నీ నేను వేస్తూ చూపిస్తాను. ఉప్పు కారం గిట్ల అన్నీ ఒక్కొక్కటిగా ఇవన్నీ ఇందులోకి వేస్తూ ఒక్కొక్కటి చూపిస్తూ ఉండండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అన్నీ వేసుకున్నాను ఇందులో. ఓన్లీ సోరకాయ తురుము, ఉల్లిపాయలు, కరివేపాకు అండ్ కొత్తిమీర వేసుకున్నా. అట్నే చూడండి, ఇప్పుడు మైదా పిండి వేస్తున్నాను. ఒక కప్పు మైదా పిండి వేస్తున్నా. చూడండి, ఇందాక కప్పు మైదా పిండి వేసిన, ఇప్పుడు ఒక కప్పు శనగపిండి వేస్తున్నాను. అంటే నేను చేసే విధానం చూపిస్తున్నాను ఫ్రెండ్స్. అలాగే ఇంకో ఒక హాఫ్ కప్పుకు సగము ఇంకొంచెం కార్న్ఫ్లోర్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు, కలర్ కోసం పసుపు, కారం, అంటే మా టేస్ట్కు సరిపడా వేస్తున్నాను ఫ్రెండ్స్. మీ టేస్ట్కు మీరు వేసుకోండి. మాకైతే ఇలా మేము కొంచెం కారంగానే తింటాము. ఉప్పు వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, ఒక స్పూన్ వేస్తున్నా, వన్ అండ్ హాఫ్ స్పూను. అంతే ఫ్రెండ్స్, ఇవి నేను బాగా మిక్స్ చేసుకొని చూపిస్తాను. ఇందులో ఇంకా జీలకర్ర కూడా వేస్తాను. జీలకర్ర వేస్తున్నాను ఫ్రెండ్స్.
కొన్ని ధనియాలు కూడా వేస్తున్నాను ఫ్రెండ్స్, బాగుంటుంది టేస్ట్, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడైతే ఇంకా ఇది ముట్టిచ్చేసుకుంటున్నాను స్టవ్ని. ఆయిల్ పెట్టిన చూడండి ఫ్రెండ్స్, హీట్ అయ్యేలోపు నేను ఇది బాగా కలిపేసి పెట్టేసుకుంటాను, తర్వాత నేను మళ్ళీ చూపిస్తాను. ఆ ఆయిల్ హీట్ అయ్యేలోపు నేను సోరకాయ కర్రీ చేస్తున్నాను. ఇటు సైడు అంటే అంత పెద్ద సోరకాయ కదా, కొంచెం పకోడీ కొంచెం కర్రీ చేస్తున్నాను, అంటే సోరకాయ పప్పు చేస్తున్నా. ఆయిల్ అయితే హీట్ అయింది. ఇందులో జీలక ఆవాలు, జీలకర్ర వేసాను, ఉల్లిపాయలు. ఇవి ఆయిల్లో కొంచెం ఆనియన్ ఫ్రై అయ్యే ఫ్రై కావాలంటే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. లైట్గా వేసాను, ఎక్కువ వేయలే, కర్రీకి సరిపడా తర్వాత వేస్తాను. ఇది ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది, కాసేపు మూత పెట్టుకుందాం. కొంచెం కరివేపాకు వేద్దాము. ఫ్రై అయింది ఆనియన్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. ఫ్రై అయింది. ఇప్పుడు పసుపు వేస్తున్నాను. చూడండి, నేనైతే కర్రీకి సరిపడా వేస్తున్నాను ఫ్రెండ్స్, మీకు ఎక్కువగా కనిపిస్తుంది అనుకుంటున్నాను వీడియోలో, అంటే మాకైతే సరిపడానే వేస్తున్నాను ఇక్కడ నేను కర్రీకి. ఇప్పుడు సొరకాయ ముక్కలు వేసుకున్నాము. కొంచెం ఫ్రై అవనిద్దాము.
చూడండి, ఆయిల్ బాగా ఫ్రై అయింది. ఇది ఇదేమో పప్పు నాంచుకున్నాను, ఇది పప్పు సోరకాయ పప్పులోకి. ఇదిగో ఇక్కడ రైస్ కడిగి పెట్టేసుకున్నాను. ఇదేమో కొంచెం పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర మిక్సీ పట్టిన. ఇది సోరకాయ పప్పులోకి వేయడానికి, ఎందుకంటే నేను మా బాబు కోసం, మా బాబు పచ్చిమిర్చి కట్ చేస్తే తినడు కర్రీలో. ఇది వచ్చేసి ఇదిగో కలిపి పెట్టుకున్నాను పకోడీకి. ఆయిల్ హీట్ అయింది, ఇంకా వేస్తాను. బాగా హీట్ అయింది ఫ్రెండ్స్ ఆయిల్ అయితే. చూడండి ఫ్రెండ్స్, బాగా ఫ్రై అయిపోయినాయి. చూడండి ఫ్రెండ్స్, పప్పు అయితే అయిపోయింది, ఉడికింది చూడండి. ఇప్పుడు ఇందులో లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసి ఇంకా దింపేసుకోవడమే. మేమైతే ఇలాగే చేసుకుంటాను ఫ్రెండ్స్, మా స్టైల్లో చెప్తున్నాను నేను. మీకు కనుక నచ్చినట్టయితే మీరు కూడా ఇలా ట్రై చేయండి. అయిపోయింది ఫ్రెండ్స్. ఇందులో కొంచెం పాలు కూడా యాడ్ చేశాను, ఆ క్లిప్ మిస్ అయింది, అంటే నాకు వీడియో తీసే వాళ్ళు లేరు కదా. ఇందులో ఇటు సైడ్ రైస్ పెట్టేశాను చూడండి. ఇగో ఇదిగో పకోడీ కూడా రెడీ అయిపోయింది చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, నేను కూడా టేస్ట్ చెప్తాను ఎలా ఉందో.
చాలా బాగుంది ఫ్రెండ్స్ ఇదైతే. మీకు కనుక మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. మీరు కనుక గంట కొట్టినట్టయితే మీకు మేము పెట్టే వీడియోస్ వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మీ ఫ్రెండ్స్కి కానీ ఇంకా వేరే చాలామందికి ఈ వీడియో అనేది షేర్ షేర్ అవుతుంది ఫ్రెండ్స్, చూడగలుగుతారు అందరూ. ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మేము కొత్తగా స్టార్ట్ చేసాము యూట్యూబ్. Okay bye friends. ఎలా ఉందో మాకు కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్.